Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఫోన్ ట్యాపింగ్ కేసులో త్వరలో ఇక్కడ ఒక కొత్త మలుపు తిరగబోతుంది. ఆ మలుపు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోని పూర్తిగా చూడండి. మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో త్వరలో సప్లిమెంటరీ ఛార్జ్ షీటుల దాఖలుకు సిట్ ఇక్కడ సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. దాదాపు అన్ని కోణాలలో విచారణ జరిపినటువంటి సిట్టు నిబంధనను ఉల్లంఘనకు శాస్త్రీయంగా నిరూపించాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి అటు సప్లిమెంటరీ ఛార్జ్ షీట్లో కేసీఆర్ పేరును నిందితుడిగా చేరుస్తున్నారా లేదా సాక్షిగా ఉంచుతారా అనేది కూడా కొంత ఇక్కడ ఆసక్తికరంగా మారింది. ఇది తెలంగాణ రాజకీయాల్లో కూడా ఒక రకంగా చెప్పాలంటే కొంత వైరల్ అయ్యేటువంటి వార్తగా మనం చెప్పుకోవచ్చు. ఒకవేళ ఆయన ప్రమేయం ఉందని ఆధారాలు కనుక దొరికితే అరెస్టుల పర్వం మళ్ళీ మొదలయ్యేటువంటి అవకాశం ఉందనేది కూడా చెప్పుకోవచ్చు. మరి చూద్దాం, కేసీఆర్ గారి ప్రమేయం ఉందా లేదా అనే దానికి సంబంధించి కూడా చూడాలి. మీరేమనుకుంటున్నారు? కేసీఆర్ గారి ప్రమేయం ఉందా లేదా అనే దానికి సంబంధించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.